మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో గురువుగారి వక్రత్యాగం శుభ ఫలితాన్ని ఇవ్వబోతున్న ఆ రాసులు ఏమేంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో న్యాచురల్ ఎక్స్పాన్షన్ ప్లానెట్ ఎక్కడైతే గురు భగవానుడు ఉంటారో, సో ఆయన లార్జ్ ప్లానెట్ ఏ రాశిలో ఉంటే ఆ స్థానాన్ని ఆయన వృద్ధి చేయడం అనేది, ఎక్స్పాండ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి గురుడు శుభస్థానాల్లో ఉన్నప్పుడు చక్కగా శుభాలు అనేవి ఇంక్రీజ్ అవుతాయి, ఎక్స్పాండ్ అవుతాయి అన్నమాట. సో ఇలా ఈ గురు భగవానుడు గత 5 నెలలుగా వక్ర స్థితిలో ఉండటం వల్ల చాలా వరకు కొన్ని రాశులకి మంచి శుభ ఫలితాలు ఇవ్వాల్సిన గురుడు కూడా కొంచెం స్లో డౌన్ అవ్వటం, సో అందాల్సిన శుభ ఫలితాలు అందకపోవటం. సో ఇప్పుడు ఈ గురువు గారి వక్రత్యాగం ఏదైతే ఉందో తప్పకుండా అది మిగతా రాశులకి ఏ రాశులకి బెనిఫిట్ ఇవ్వబోతుంది ఏంటనేది తెలుసుకుందాం. సో ముందుగా మనం తెలుసుకునే ముందు చిన్న అడ్జస్ట్మెంట్ ఏంటంటే, మనకి బొట్టు కదా, బొట్టు ఉంటే చక్కగా మొహం కళకళలాడుతూ ఉంటుంది. మన ధర్మంలో సంప్రదాయం కాబట్టి మనకి చక్కగా తప్పకుండా ఇక్కడ మనం తిలకధారణ చేసుకోవాలన్నమాట. సో ఇక రాసుల్లోకి వెళ్దాం. గురువుగారు శుభఫలితాన్ని ఇవ్వబోయే మొట్టమొదటి రాశి ఏంటంటే మీన రాశి. సో మీన రాశి వారికి ఏంటంటే గురు భగవానుడు ఇక్కడ ద్వితీయ స్థానం ధనభావంలో, ధనస్థానంలో అంటే ద్వితీయ స్థానంలో గురువు గారి గోచారం జరుగుతుంది. మనం ఇందాక చెప్పుకున్నాం, ఎక్స్పాన్షన్ ప్లానెట్ ఎప్పుడైతే ధనస్థానంలో ఉన్నాడో డెఫినెట్గా ఆయన ధనాన్ని మరి ఎక్స్పాండ్ చేయాలి కదా. కానీ గత 5 నెలలుగా గురువు గారు వక్రించి ఉండటం వల్ల వచ్చే అంటే గతంలో సంపాదించిన ధనాన్ని ఖర్చు పెట్టడం కానీ, వచ్చే ధనం స్లో డౌన్ అయిపోవడం కానీ, రావాల్సిన దానికంటే కొంచెం తక్కువ రావటం కానీ, ఇలా ఫైనాన్షియల్గా కొంత గురు భగవానుడి వక్ర స్థితి వల్ల ఇక్కడ ఆర్థిక పరమైన, కుటుంబ పరమైన, అటు ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఇటు కుటుంబ పరంగా కావచ్చు, ఆయన ఆస్పెక్ట్ డైరెక్ట్ అష్టమ స్థానం మీద ఉండటం వల్ల కొంచెం సడన్ ఎక్స్పెన్సెస్ రావటం, వక్రస్థితిలో ఉన్న గురు భగవానుడి వల్ల ఆ యొక్క ధనం ఖర్చు అవడం అనేది జరుగుతాం మనం గమనించి ఉంటాం. బట్ ఇప్పుడు గురువు గారు ఫార్వర్డ్ మోషన్లో ఉన్నారు. ధనస్థానంలో ఇప్పుడు చక్కగా గురువు గారు వక్రత్యాగం జరిగింది. ఇక్కడ ఏప్రిల్ ఎండింగ్ వరకు కూడా, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఎండింగ్ వరకు కూడా ఇక ఆర్థిక పరంగా, ఫైనాన్షియల్ పరంగా, అటు కుటుంబ పరంగా కూడా ఇక్కడ కుటుంబ స్థానంలో న్యాచురల్ శుభగ్రహమైన గురువు ఎప్పుడైతే ఇటు కుటుంబ స్థానంలోనూ అటు ఆర్థికంగా ఫైనాన్షియల్ హౌస్లోనూ ఉన్నారో ఆర్థిక అభివృద్ధి అనేది ఈ గత 5 నెలల కంటే కొంత మెరుగ్గా ఉండటం గమనించవచ్చు. ఫ్యామిలీలో కూడా గురువు గారు లాంటి ఒక శుభగ్రహం ఉండటం వల్ల సో ఇక్కడ డివైన్ బ్లెస్సింగ్స్ అంటే దేవుడి ఆశీస్సులు అనేది మీ యొక్క ఫ్యామిలీ మీద తప్పకుండా అన్ని వేళలా మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. సో అదేవిధంగా ఆయన ఆస్పెక్ట్ ఇక్కడ 6th, 8th, 10th మీద ఉంటుంది. కాబట్టి ఇక్కడ అప్పులు కట్టగలుగుతారు, ఆరోగ్య సమస్యల్ని చక్కగా అధిగమించగలుగుతారు. ఉద్యోగ స్థానంలో ఎవరన్నా ఉద్యోగాన్ని గురించి వెయిట్ చేస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా జాబ్ గురించి, ప్రొఫెషన్ గురించి తప్పకుండా వాళ్ళకి ఉద్యోగం కూడా వచ్చే ఆస్కారాలు ఉంటాయి. 9th aspect ఆయన 10th house మీద ఉండటం వల్ల so job through your financial status అనేది ఇంక్రీజ్ అయ్యే ఆస్కారాలు కూడా మనకి మీన రాశి వారికి ఉంటాయన్నమాట. సో తప్పకుండా మీన రాశి వారికి గురువు గారి యొక్క ఈ యొక్క వక్రత్యాగం ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, ఇలాగా ఆరోగ్యం పరంగా, అప్పుల పరంగా, ఉద్యోగ పరంగా కూడా మీకు మంచి సుఫలితాలు ఇస్తుంది. ఇక గురువు గారు అనుకూలించబోయే మరొక రాశి ధనురాశి. సో ధనుసు రాశి వారికి గురువు గారి సంచారం అనేది పంచమ స్థానంలో జరుగుతుంది. ఇలాంటి పంచమ స్థానంలో ఉన్న గురువు గారు గత 5 నెలలుగా వక్రించున్నారు. అత్యంత శుభస్థానం. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్లో ఏంటి, షేర్స్లో ఏంటి, సంతానపరంగా ఏంటి, అద్భుతమైన రిజల్ట్స్ మీకు ఇవ్వాలి. సో కానీ ఇక్కడ 5 నెలలుగా ఈ వక్రించిన గురుడి వల్ల సో కొంచెం ఇక్కడ సంతానానికి సంబంధించిన విషయాల్లో కానీ, ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి కానీ, శాలరీ హైక్స్కి సంబంధించి కానీ చిన్నపాటి వెలితి అనేది మాత్రం మీకు కనిపిస్తూ ఉంటుంది. సో మనం చెప్పుకున్నాం న్యాచురల్ ఎక్స్పాన్షన్ ప్లానెట్ అయిన గురుడు పంచమ స్థానంలో ఉన్నాడు. So 5th house. So మూల ఈ త్రికోణ స్థానాల్లో 5, 9 స్థానాలైనా ఒక త్రికోణ స్థానం పంచమ స్థానంలో గురువు గారి యొక్క సంచారం ఇప్పుడు ఫార్వర్డ్ మోషన్లో ఉంటూ ఉంటాం. మీ క్రియేటివిటీ ఏదైతే ఉందో తప్పకుండా మీ థాట్స్ బాగా మంచిగా ఇక్కడ అవి ఇంకా ఎక్స్పోజర్ అవుతాయి, ఇంకా బాగా ఎక్స్పాండ్ అవుతాయి. 1కి 2, 3 మంచి ఆలోచనలు మీరు చేయగలుగుతారు. స్పోర్ట్స్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కానీ, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కానీ, సంతానానికి సంబంధించి సంతాన ప్రాప్తి గురించి చూస్తున్న వాళ్ళకి కానీ, ఇన్వెస్ట్మెంట్స్ అండ్ షేర్స్కి సంబంధించిన విషయాల్లోనూ తప్పకుండా గురువు గారి యొక్క ఈ యొక్క ఫార్వర్డ్ మోషన్ ఏదైతే ఉందో మీకు గుర్తింపు తీసుకొచ్చే విధంగా ఇక్కడ ఉంటుంది. ఎందుకంటే ఆయన యొక్క 5th house నుంచి ఆయన యొక్క 5th aspect ఇక్కడ వచ్చి 5, 6, 7, 8, 9 9th house మీద, అలాగే లాభస్థానం మీద, అలాగే మీ రాశి మీద ఉంది. అంటే ఎప్పుడైతే గురువు గారు ఇప్పుడు ఫార్వర్డ్ మోషన్లోకి వచ్చారో ఫస్ట్ 9th house మీ లక్ని చూస్తున్నారు, అదేవిధంగా లాభాన్ని చూస్తున్నారు, మీ రాశిని చూస్తున్నారు. సో ఫారెన్ ట్రావెల్స్ గురించి కానీ ఎడ్యుకేషన్లో ఉన్న వాళ్ళకి మాత్రం బ్రహ్మాండమైన రిజల్ట్స్ వస్తాయి ఈ యొక్క గురువు గారి ఫార్వర్డ్ మోషన్ వల్ల. 5th and 9th రెండు కూడా మీ యొక్క హైయర్ ఎడ్యుకేషన్ అండ్ జనరల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాలు కాబట్టి ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాల్లోనూ, ఫారెన్ ట్రావెల్స్కి సంబంధించిన విషయాల్లోనూ, లక్ అండ్ ఫార్చ్యూన్కి సంబంధించిన విషయాల్లోనూ ఇంక్రీజ్మెంట్ ఉంటుంది. డైరెక్ట్ ఆస్పెక్ట్ 11th house మీద ఉండటం వల్ల మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్స్లో లాభాలు ఉంటాయి. సంతానపరంగా అంటే డిజైర్, మీ కోరిక ఏదైతే ఉందో పిల్లలు కావాలి, తప్పకుండా ఆ డిజైర్ని తీర్చే ఆస్కారాలు ఉంటాయి. సో అలాగే రాశి మీద గురువు గారి యొక్క దృష్టి, ఆయన ఓన్ హౌస్ని చూసుకోవటం వల్ల ఆరోగ్యం బాగుంటుంది, మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగుంటాయి చక్కగా. సో ఈ విధంగా 5th హౌస్లో ధనుసు రాశి వారికి ఇప్పుడు ఏదైతే 1వ తారీఖు నుంచి, జనవరి 1వ తారీఖు నుంచి ఫార్వర్డ్ మోషన్లోకి వచ్చిన ఈ గురువు గారి వల్ల చాలా వరకు శాలరీ హైక్స్ కావచ్చు, సంతానానికి సంబంధించి కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, ఫార్చ్యూన్కి సంబంధించి కావచ్చు, అటు మీ యొక్క డిజైర్స్, మీ కోరికలు తీర్చుకునే విషయాల్లోనూ, ప్రాఫిట్ విషయాల్లోనూ, ఆరోగ్యపరమైన విషయాల్లోనూ మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి గురువు గారు తీసుకొచ్చే ఆస్కారాలు ఉన్నాయి ఇక్కడ. ఇక గురువు గారి వక్రత్యాగం కలిసి వచ్చే మరొక రాశి తులారాశి. తులారాశి వారికి చూస్తే కనుక సప్తమ గురు సంచారం మనం చెప్పుకుంటూ ఉన్నాం. న్యాచురల్ ట్రాన్సిట్లో ఎప్పుడైతే ఎక్స్పాన్షన్ ప్లానెట్ గురువు భగవానుడు సప్తమ స్థానంలోకి వచ్చారు. సో ఇక్కడ డెఫినెట్గా గత 4-5 నెలలుగా అయితే ఆయన వక్ర స్థితిలో ఉన్నారు. అంటే ఫారెన్ ట్రేడింగు, లేకపోతే మ్యారిటల్ మ్యాచెస్, లేకపోతే బిజినెస్, కొన్ని కొన్ని విషయాల్లో వ్యాపారంలో లాభాలు, వీటికి సంబంధించిన విషయాల్లో మంచి ఫలితాలు ఇవ్వాలి. కానీ బట్ చాలా వరకు కూడా కొంచెం స్లో డౌన్ అవటం గత 4 నెలల్లో గమనించి ఉండొచ్చు. బట్ గురువు గారు ఎప్పుడైతే ఈ యొక్క సప్తమ స్థానంలో ఇప్పుడు 1వ తారీఖు నుంచి, జనవరి 1 నుంచి ఫార్వర్డ్ మోషన్లో వక్రత్యాగం చేసి వచ్చారో తప్పకుండా ఈ తులారాశి వాళ్ళకి మెయిన్గా పెళ్ళిళ్ళు అవ్వాలి, మాకు పెళ్ళి అవ్వాలి అనుకుని చాలా లాంగ్ రన్గా కానీ వేచి చూస్తున్న వాళ్ళు కానీ, ఇప్పుడు ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కానీ తప్పకుండా కుదిరితే అసలు మామూలుగా మొన్న జూలై నుంచి అవ్వాలి. బట్ ఇన్ కేస్ కుదరని పక్షంలో గురువుగారు ఇంకా ఇంకో 4 నెలల పాటు ఇక్కడే ఉంటారు కాబట్టి, ఇప్పుడు ఫార్వర్డ్ మోషన్లో ఉంటారు కాబట్టి తప్పకుండా సంబంధాలు అనేవి 1కి 2 ఎక్కువ రావటం, గురువు లాంటి శుభగ్రహం న్యాచురల్ బెనిఫిక్ ప్లానెట్ సప్తమ స్థానంలో ఉండటం వల్ల ఉన్నంతలో ఉన్నంత మంచి మ్యాచ్ మీకు ఆయన ఇచ్చే ఆస్కారాలు ఉంటాయి. అలాగే మనం చెప్పుకున్నాం ఎక్స్పాన్షన్ ప్లానెట్. సో ఎప్పుడైతే బిజినెస్ హౌస్లో ఆయన ఉన్నారో వ్యాపారాన్ని గ్రోత్ చేస్తారు. ఫారెన్ ట్రేడింగ్ కావచ్చు, కాంట్రాక్ట్స్కి సంబంధించిన విషయాల్లో మంచి వెసులుబాటు కావచ్చు, మంచి పార్ట్నర్ దొరికే విషయాలు కావచ్చు. సో వీటన్నిటిలో కూడా గురువు గారు చక్కగా బెనిఫిక్ రిజల్ట్స్ అనేవి ఇస్తారు. సో అదేవిధంగా ఆయన ఫిఫ్త్ ఆస్పెక్ట్ మనం చూస్తే కనుక 11th house మీద ఉంటుంది. సో వ్యాపారంలో లాభాలకి సంబంధించిన విషయాల నుంచి మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి.
సో అలాగే రాశి మీద గురువు గారి ఆస్పెక్ట్ తప్పకుండా మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుతుంది. ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కూడా మంచి హెల్త్ కేర్, హెల్త్ పరంగా కూడా మీకు మంచి protection, Jupiter protection, divine protection so మీకు తప్పకుండా ఉంటుంది. తృతీయ స్థానం మీద కూడా ఆయన ఆస్పెక్ట్ ఉంది ఇక్కడ. సో కాబట్టి సేల్స్ అండ్ పర్చేసెస్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, మీడియా ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, కళాకారులకి, ఆర్టిస్టిక్ టాలెంట్స్ ఉన్న వాళ్ళకి, సింగర్స్, రైటర్స్, సో వీటిల్లో ఉన్న వాళ్ళకి తప్పకుండా కమ్యూనికేషన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఇక్కడ 7th house నుంచి ఆయన 9th aspect third house మీద ఉండటం వల్ల వీటిల్లో ఉన్న వాళ్ళకి ఎదుటి వాళ్ళ వల్ల, మీ యొక్క పరిచయాల వల్ల మీకు తప్పకుండా మంచి ఇంకొంచెం మెరుగైన రిజల్ట్స్ అనేవి గురువుగారు ఇస్తారు. అదేవిధంగా జూపిటర్ ఆస్పెక్ట్ థర్డ్ హౌస్ మీద ఉండటం వల్ల ముఖ్యంగా మీ సిబ్లింగ్స్, మీ తోబుట్టువులతో, మీ దగ్గర వాళ్ళతో, మీ నైబర్స్తో, మీ కొలీగ్స్తో, మీ రిలేటివ్స్తో మంచి రిలేషన్ మెయింటైన్ చేసేటట్టు చక్కగా ఆయన యొక్క ఆస్పెక్ట్ మీకు బాగా ఇక్కడ ఇంకా బాగా యూజ్ అవుతుంది. సో ఈ విధంగా తులారాశి వారికి కూడా ఆయన మంచి రిజల్ట్స్ ఇప్పుడు ఇవ్వబోతున్నారు. ఇక గురువు గారు యోగిస్తున్న మరొక రాశి ఏంటంటే అది సింహరాశి. సింహరాశి వారికి చూస్తే కనుక గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ ఇక్కడ 9th హౌస్లో జరుగుతూ ఉంది. వీరికి గత 4 నెలలుగా, 4 మాసాలుగా గురువు గారి వక్రం 9th హౌస్లో ఉండటం. సో యాక్చువల్గా భాగ్యస్థానంగా చెప్పుకునే ఈ యొక్క 9th హౌస్లో మీ యొక్క లక్ అండ్ ఫార్చ్యూన్ ఇంక్రీజ్ అవ్వాలి. అదేవిధంగా మీకు మోర్ ఆపర్చునిటీస్ రావాలి. తప్పకుండా ఇక్కడ గురువు గారి అనుకూలత ఉంటే మీకు ప్రమోషన్స్ వచ్చే ఆస్కారాలు, కోరిన చోట ట్రాన్స్ఫర్స్ అయ్యే ఆస్కారాలు, ఫారెన్ ఎడ్యుకేషన్, ఫారెన్ ట్రావెల్స్ ఏంటి, హైయర్ ఎడ్యుకేషన్లో చాలా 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 మంచి రిజల్ట్స్ అనేవి మీరు పొందే ఆస్కారాలు ఉంటాయి. బట్ ఎప్పుడైతే 4 నెలలుగా ఈ గురువు గారి వక్రం ఉందో ఇవన్నీ స్లో డౌన్ అవ్వటం. బట్ ఇప్పుడు వక్రత్యాగం చేసిన ఈ గురుడు వల్ల ఎక్స్పాన్షన్ ప్లానెట్ అయిన గురుడు ఎప్పుడైతే 9th హౌస్లో ఇప్పుడు ఫుల్ ఫోర్స్తో ముందుకెళ్తున్నారో, increasing of your luck and fortune, అదృష్టానికి సంబంధించి అరే ఇది ఉంటే నాకు భలే లక్ ఉండేది, ఇది ఉంటే నాకు భలే అదృష్టమే నిజంగా అని అదృష్టం గురించి మీరు ఏ ఏ పరిస్థితుల్లో కానీ అదృష్టం గురించి మీరు దేని గురించి అయినా ఆలోచిస్తున్నట్టయితే ఆ విషయాల్లో మీకు లక్ అండ్ ఫార్చ్యూన్ని ఎక్స్పాండ్ చేయడానికి గురుడు ఇక్కడ బాగా ఉపయోగపడతాడు. హయ్యర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళకి చాలా మంచి రిజల్ట్స్ ఇక్కడ గురు భగవానుడి వల్ల వస్తాయి. అదేవిధంగా ఈ 9th house నుంచి 9, 10, 11, 12, 1 రాశిని చూస్తాడు ఆయన. ఆయన ఓన్ ఆయన మిత్రక్షేత్రాన్ని ఆయన రాశిని చూసుకుంటూ ఉంటారు.
ఫస్ట్ రాశి మీద, సింహరాశి మీద, మీ రాశి మీద ఆయన ఆస్పెక్ట్ ఉంటాం. తప్పకుండా ఈ యొక్క గురు భగవానుడి ఆస్పెక్ట్ మీకు మంచి ధార్మికమైన ఆలోచనలు, మంచి ఆప్టిమిజమైన ఆలోచనలు, ఆశావాదంగా ఉండటం, మంచి కాన్ఫిడెంట్గా ఉండటం, ఆరోగ్యాన్ని ఎనీ టైం చక్కగా ట్యూన్ చేసి మళ్ళీ రీసెట్ చేయటం, హెల్తీగా ఉండేటట్టు చూడటం ఆయన బాధ్యత. సో డైరెక్ట్ ఆస్పెక్ట్ మళ్ళీ ఆయన తృతీయ స్థానం మీద ఉంటుంది. సో 9th and 3rd కాకపోతే ఏంటంటే ఇక్కడ long journeys or short journeys అనేవి ఫ్రీక్వెంట్గా ఉండేటట్టు ఉంటాయి. లైఫ్లో హయ్యర్ స్కిల్స్కి సంబంధించి, లోయర్ స్కిల్స్కి సంబంధించి ఏదో ఒక టాలెంట్, ఒక స్కిల్ని ఈ టైంలో మీరు నేర్చుకునేటట్టు చేయడం, ఆ స్కిల్ ద్వారా చక్కగా మీకు లైఫ్లో ఉపయోగపడే విధంగా ఆ స్కిల్ నెక్స్ట్ మీకు తోడ్పడే అవకాశాన్ని ఆయన కల్పించడం ఇక్కడ ఆయన చేస్తారు. సో 9th house నుంచి 3rd aspect కూడా ఆయన మీద ఉంటాం. తప్పకుండా మీ సిబ్లింగ్స్ నుంచి, మీ నైబర్స్ నుంచి, షార్ట్ జర్నీస్లో కానీ, కమ్యూనికేషన్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి కానీ, సో ఇక్కడ చాలా వరకు కూడా ఆయన పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తారు. సో అలాగే మళ్ళీ 9th నుంచి 5th house చూస్తారు ఆయన. తప్పకుండా చైల్డ్ బర్త్కి సంబంధించి, శుభకార్యాలకి సంబంధించి, ఇన్వెస్ట్మెంట్స్ అండ్ షేర్స్లో లక్ గురించి, సంతాన ప్రాప్తి గురించిన విషయాల్లోనూ ఆయన ఎంటర్టైన్మెంట్ అండ్ స్పోర్ట్స్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా లక్కు త్రూ, లక్కు అదృష్టంతోనే ఇవన్నీ ఆయన మీకు అంటే సునాయాసంగా, ఎక్కువ ఎఫర్ట్ పెట్టకుండా సునాయాసంగా ఇక్కడి నుంచి గురువు గారు మీకు ఇచ్చే ఆస్కారాలు ఉంటాయి. సో ఈ విధంగా గురు భగవానుడు సింహరాశికి కూడా మంచి బెనిఫిక్ రిజల్ట్స్ అనేది ఇవ్వబోతున్నారు. ఇక గురువు గారి వక్రత్యాగం అనుకూలించబోయే మరో రాశి మిథున రాశి. మిథున రాశి వారికి అద్భుతమైన స్థానంలో గురువు గారి యొక్క సంచారం జరుగుతూ ఉంది. సో మనం చెప్పుకున్న గురువు గారు శుభ ఫలితాల నుంచి అన్ని రాశుల కంటే కూడా మిథున రాశి వారికి మాత్రం ఆయన అత్యంత శుభ ఫలితాన్ని ఇస్తారు. ఎందుకంటే ఇక్కడ భాగ్యస్థానం కంటే తర్వాతి స్థానం లాభస్థానంలో గురువు గారి యొక్క సంచారం జరుగుతుంది. సో మిథున రాశి వారికి ఎప్పుడైతే లాభస్థానంలో గురువు గారి యొక్క సంచారం జరుగుతుందో తప్పకుండా 13 ఏళ్ల తర్వాత 13 years of long term తర్వాత ఆయన సుదీర్ఘమైన కాలం తర్వాత లాభస్థానంలోకి వచ్చారు. డెఫినెట్గా గురువు గారు మీరు ఎప్పుడు చూడని లాభాలని ఇక్కడ మీ యొక్క జీవితాశయం ఏదైతే ఉందో అది తప్పకుండా కొంతమందికి పెళ్ళిళ్ళు జరగాలనుకోవచ్చు, కొంతమందికి నేను ఈ వ్యాపారం స్టార్ట్ చేయాలనుకోవచ్చు, కొంతమందికి నాకు ఈ కోరిక తీరాలని అనుకోవటం కావచ్చు, ఒక ఇల్లు కట్టుకోవాలనుకోవటం కావచ్చు, ఒక వాహనం ఇలాంటి డ్రీమ్ వెహికల్ నేను కొనుక్కోవాలనుకోవడం కావచ్చు, ఇలాంటివి ఎన్నో. House of desire, 11th house, అలాంటి స్థానంలో గురువుగారి యొక్క గోచారం జరుగుతుంది. సో ఇక్కడ గత 4-5 నెలలుగా గురువుగారి వక్రం ఏదైతే ఉందో మనం చూస్తే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఇలాగా చూస్తే ఈ 4 నెలలు కూడా గురువు గారు వక్రస్థితిలో ఉన్నారు. బట్ ఏంటంటే అనుకున్న దానికంటే ఫలితాలు చాలా వరకు వ్యాపారం ఒకసారి స్లో డౌన్ అవ్వడం కావచ్చు, లేకపోతే మీరు అనుకున్న ఎక్స్పెక్టేషన్స్, మీరు అనుకున్న కోరికలు ఆ తీర్చుకునే క్రమంలో కొంచెం డిలే ఉండటం కావచ్చు, అంత మీరు అనుకున్నంత సాటిస్ఫాక్టరీ కొంచెం తక్కువ ఉండే, అంటే ఎంతైనా లాభంలోనే గురుడు ఉన్నాడు, అలా అని ఏం తీసేయడానికి లేదు, ఇస్తాడు. కానీ ఏంటంటే సో అంత ఫోర్స్ఫుల్గా ఇచ్చే ఆస్కారాలు తక్కువ ఉంటాయి. బట్ ఇప్పుడు గురువు గారి వక్రత్యాగం ఎప్పుడైతే లాభస్థానంలో ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫోర్స్తో ఆయన జెట్ స్పీడ్తో ముందు కదులుతూ ఉంటారు, ఎందుకంటే వెనక్కి వచ్చేదే ఉండదు, ఇంకా ఆయన ఇంకా లాభస్థానంలో ఆయన కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోతారు. సో అటు వచ్చే 4 నెలల పాటు జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, జనవరి 1వ తారీఖు నుంచి కూడా సో ఇక్కడ ఎవరన్నా better job, better opportunity, better offer expect చేస్తున్నట్టయితే, బెటర్ శాలరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, సో అలాగే ఇన్వెస్ట్మెంట్స్ పర్పస్లోను, సో ఇక మీకు ఏదన్నా తీరాలన్న కోరిక ఏదన్నా ఉన్నదాని మీద long term desire, long term కోరిక, లాంగ్ టర్మ్ మీరు పెట్టుకున్న అంబిషన్, సో దానికి సంబంధించిన విషయాల్లోనూ, సో ఎంతైనా ఇక్కడ మీకు గుర్తింపు తీసుకొచ్చే విషయంలోనూ, ప్రాఫిట్స్ తీసుకొచ్చే విషయంలోనూ, గెయిన్స్ని తీసుకొచ్చే విషయంలోనూ ఇక్కడ గురువు గారు ఆయన యొక్క ఫుల్ ఫ్లెడ్జ్డ్ రిజల్ట్స్ మీకు ఇస్తారు. సో 11, 12, 1, 2, 3 ఆయన లాభస్థానం నుంచి తృతీయ స్థానం చూస్తారు. కాబట్టి ప్రయాణాల మూలకంగా లాభం అంటే, ప్రయాణాల మూలకంగా లాభం అంటే ఏంటి? ఎక్కువ ట్రాఫిక్లో ఉన్నారనుకోండి ఏమవుతుంది, పెట్రోల్ వేస్ట్ అవుద్ది, ప్రయాణాల్లో అనవసరమైన లాస్ వస్తుంది. బట్ సునాయాసమైన ప్రయాణాల వల్ల మీకు కలిసి రావటం, ప్రయాణాల్లో కూడా మీకు చక్కగా మంచి అంటే షార్ట్ జర్నీస్లో కూడా మీకు ఎంతో కొంత ప్లెజెంట్నెస్ని క్రియేట్ చేయటం. సో ఇక్కడ 11th house నుంచి థర్డ్ హౌస్ని చూస్తారు కాబట్టి సేల్స్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి గెయిన్స్ని తెప్పించే ఆస్కారాలు. 11th house నుంచి థర్డ్ హౌస్ని చూస్తారు కాబట్టి త్రూ your self efforts, స్వయం కృషి, సెల్ఫ్ ఎఫర్ట్స్తో ఓన్ టాలెంట్తో వర్క్ చేసే వాళ్ళకి, అంటే సెల్ఫ్గా ఎవరితో సంబంధం లేకుండా మీకు మీరుగా మీ ఓన్ టాలెంట్తో ఉన్న ప్రొఫెషన్లో వాళ్ళకి తప్పకుండా మంచి ప్రాఫిట్స్ తీసుకొస్తారు. సో అలాగే మీ సిబ్లింగ్స్తో మంచి ర్యాపో క్రియేట్ చేస్తారు. మీ తోబుట్టువులతో, మీ కొలీగ్స్తో కూడా ఆయన ఇక్కడ చక్కగా ఇక్కడ లాభస్థానంలో గురు సంచారం అనుకూలిస్తూ ఉంటుంది. సో 11th house నుంచి డైరెక్ట్ ఆస్పెక్ట్ 5th house మీద ఉంటుంది. సో తప్పకుండా ఈ యొక్క 5th house aspect ఏదైతే ఉందో, సో చాలామంది డిజైర్ సంతానం కావాలని అనుకోవచ్చు, చాలామంది డిజైర్ నేను ఈ ఇన్వెస్ట్మెంట్స్లో ఈ షేర్స్లో నాకు ఇంత ప్రాఫిట్ రావాలని. So entertainment, movie field, so అలాగే స్పోర్ట్స్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, సో ఇక్కడ ముఖ్యంగా అంటే ఈ 5th హౌస్లో మీ యొక్క ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే ఉంటాయో మీ ఆలోచనలు తప్పకుండా అవి అనవసరమైన లాస్కి దారి తీయకుండా తప్పకుండా వాటి వల్ల కొంత ప్రాఫిటే ఉండే విధంగా అక్కడ ఆయన ఆస్పెక్ట్ ఉపయోగపడింది. సో అలాగే ఆయన ఆస్పెక్ట్ నెక్స్ట్ 7th house మీద కూడా ఉంటుంది. 11, 12, 1, 2, 3, 4, 5, 6, 7 7th house మీద గురువు గారి ఆస్పెక్ట్. సో ఇది చాలా అద్భుతమైన ఆస్పెక్ట్, ఎందుకంటే 11th నుంచి 7th నుంచి చూడటం, సో లాభస్థానం నుంచి వ్యాపార స్థానాన్ని చూడటం, సో తప్పకుండా వ్యాపారంలో లాభాలు వచ్చేటట్టు చేయడం, ఫారెన్ ట్రేడింగ్ నుంచి వ్యాపారం చేయడం, వ్యాపారంలో ఫారెన్ ట్రేడింగ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో అలాగే ప్రవాసం స్టేట్ టు స్టేట్ జర్నీస్లో కానీ, సో మ్యారిటల్ మ్యాచెస్ విషయంలో 11th house నుంచి 7th house నుంచి చూడటం వల్ల తప్పకుండా ఒక gainful marriage, gainful match, business partnership విషయాల్లో కానీ, కాంట్రాక్ట్లో లాభాలు కానీ, కాంట్రాక్ట్స్ త్రూ ప్రాఫిట్స్ కానీ, ఇలాగా సప్తమ స్థానం మీద కూడా లాభస్థానం నుంచి ఆయన చూడటం వల్ల మిథున రాశి వారికి మంచి అద్భుతమైన రిజల్ట్స్ ఉంటూ ఉన్నాయి. సో ఈ విధంగా ఈ రాశుల వారికి సంబంధించి గురువు గారి వక్రత్యాగం మంచి రిజల్ట్స్ అనేది ఇవ్వబోతోంది. సో తప్పకుండా ఈ మంచి విషయాన్ని ఈ రాశుల వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే షేర్ చేయండి, వాళ్ళు కూడా ఆనందిస్తారు. సో అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీక్లీ రాశి ఫలాల్లో చక్కగా మనం ఇంకా ఎంత అలర్ట్గా ఉంటే బాగుంటుంది, ఈ వారం ఎలాగ మనం ప్లాన్ చేసుకోవాలి, ఏంటి ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురవబోతున్నాయని మనం ఇంకా చెప్తాం. కాబట్టి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా మనకి ఇంకా మంచిగా మన లైఫ్ని ట్యూన్ చేసుకుంటూ ముందుకెళ్ళచ్చు. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.